అందరికీ హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ ఇంకా ఉదయం వీడియో స్టార్ట్ చేశాను. అందరూ పొద్దుటే ఎందుకు వచ్చాను టెర్రస్ పై కంటే మొక్క అదే అండి, పువ్వులు లేవు బాబావారు పూజ చేసుకోవడం కోసమని. ఇంకా ఏమున్నాయని చూస్తే ఇవి ఉన్నాయి, బాగానే పోస్తున్నాయి. అందులో ఇప్పుడు ఎండాకాలం కదా, అదే అండి ఎండలు స్టార్ట్ అవుతున్నాయి కదా, అందుకో అందుకోసమేమో ఇంకా పువ్వులు ఇలాగ ఎక్కువగానే వస్తున్నాయి, ముద్దగా బాగున్నాయండి. ఈ మొక్క చిన్నది వేసానండి, వేస్తే చూసారా ఎంత పెద్దదైందో. అది కూడా కుమారి గారు ఇచ్చారు చిన్న మొక్కనే, అదే అండి విరిగిపోయిన కొమ్మ వస్తే వేసాను. వేస్తే చూసారా ఎంత పెద్ద చెట్టు అయిందో. మన చేత వేసింది ఏ మొక్క కూడా వేస్ట్ అవ్వదండి. చిన్నది వేసినా అది బతకలేంది కూడా బతికేస్తుంది అన్నమాట. అదే నమ్మకం నా దగ్గర. అదే అండి అపార్ట్మెంట్లో ఉన్నప్పుడైతే కొంతమంది అయితే నాతోనే వేయించుకునేవారు మొక్కలు, బాగా వస్తాయని బాగా వేయించుకునేవారు. అలాగే నాకు నమ్మకం అండి, ఏ మొక్క వేసినా వచ్చేస్తుంది. అది అందులో చిన్న కొమ్మ ఇరిగిపోయినా నేను వేస్ట్గా పడే బుద్ధి కాదండి, అది అలా మెట్లు వేసేస్తాను, వచ్చ వచ్చేస్తుంది ఏదైనా సరే. ఇంకేదన్నా అయితే మాత్రం నా చేతితో బతకలేనిది ఏంట అనుకుంటున్నారా? మరమం ఉంటుంది చూసారా, ధవలము, ఆ రెండు మొ ఆ రెండు వేస్తే ఎన్నోసార్లు కొన్నానండి వేద్దామని, వేసినప్పుడల్లా అవి పాడైపోవడం, ఇంకా అది కలిసి రాలేదండి. ఇంకా అందుకోసమని ఇంకా అట్ల జోలికి వెళ్ళడం మానేసాను. ఇంకా ధవలం ఒకటి మరో ఇంకా వేయడం వేయనండి, ఎందుకంటే ఇంకా అవి ఎప్పుడు వేసినా సరే అవి బతకట్లేదు. ఇంకా నెక్స్ట్ ఇంకొకటి ఉందండి, కరివేపాకు మొక్క. అది సరే వేద్దాం కానీ వేస్తాను, బతుకుతుంది. కాకపోతే ఏమవుతుంది అనుకున్నారు, కుండితో సహా పట్టుకుపోతారండి ఆ మొక్కని, కరివేపాకు మొక్కని. అపార్ట్మెంట్ దగ్గర అలాగే చేసేవారు, అందుకే అదొకటి వేయడం మానేసానండి. ఇంకా ఇక్కడైతే మనం వేసుకోవచ్చు కరివేపాకు మొక్క, ఇంక మనకే పైన కాబట్టి ఎవరు పట్టుకెళ్ళే ఛాన్స్ లేదు కాబట్టి ఇంకా అది వేస్తే అదొకటి కొని వేస్తానండి. ఇంకా చెన్నై మొక్క కూడా పూలు పూసినాయి, ఇంకా ముద్దగా ఉన్నాయి చూసారు, అవి కూడా కోసేసాను. వైట్ ఒకటి కోసాను. ఇవి నంది నందివర్ధన అండి, నందివర్ధన కూడా ఇంకా పువ్వులు ఇవి ఒక పది అలా పోస్తున్నాయి. ఇంకా మనకి బాబావారి దగ్గర తను తీసుకురానప్పుడు పువ్వులు ఇంక ఇవే కోస్తానండి. ఇవే కోసి కరెక్ట్గా భలే పోస్తాయండి. ఇంక ఇంట్లో పువ్వులు లేవు అని అనుకొని నేను కొంచెం బాధపడతాను బాబావారి దగ్గర అయ్యో పెట్టలేదని లేవని. ఇంకంతే, ఇంకా నెక్స్ట్ నాకు పువ్వులు ఇంకా పైన ఏవో ఒకటి ఇంకా అన్ని అన్ని రకాలు కనిపిస్తాయి అన్నమాట. అంతే, ఇంకా హ్యాపీగా పువ్వులే కోసేసుకుంటాను. ఇంక బాబావారికి ఇంకోండి పచ్చిమిరపకాయ మందారం అంటాను కదా, ఇంక ఇదే మొక్క ఒక రెండు మొక్కలు వేసుకుంటే అండి మంచిగా కింద స్థలం ఉన్న వాళ్ళు, అదే మట్టి స్థలంలో వేసుకునే వాళ్ళు అయితే బోల్డ్ పువ్వులు వస్తాయండి. పచ్చిమిరపకాయ మందారం చాలా పువ్వులు వస్తాయండి. ఎందుకంటే నాకు నమ్మకం, ఇంతకుముందు పెద్ద మొక్క ఉండేది మా ఇంట్లో, కాకపోతే అది ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంక మొక్క పాడైపోయింది. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఈ మొక్క కొన్నాను. ఇంకా ఈవినింగ్ అదే మార్నింగ్ చూసారు వాకింగ్ చేస్తున్నారు, మార్నింగ్ వాకింగ్. ఇంకా పువ్వులు అవి కోసేసాను, కొబ్బరి మొక్కలు మాత్రం పైన ఎండబెట్టాను. అందులో ఎండ ఇప్పుడు బాగా వస్తుంది కదండి, తొందరగా ఎండిపోతున్నాయి.
ఇంకా ఇక్కడ కూడాను ఇవి గొట్టం పువ్వులు అంటారు కదా, ఇంకా అవి కూడా ఉంటే కోసేస్తున్నాను. చెప్పాను కదండి అన్ని అన్ని రకాల పువ్వులు పోస్తున్నాయండి అని, ఇంకా అవన్నీ కోసాను. ఇదేంటో చెప్పండి, నాకు అది విత్తనమా ఏమిటో అర్థం కాలేదు. అది మొగల మొగల చెట్టుకి వచ్చిన కాయ మాట అండి. ఇంకా ఇదిగోండి పువ్వులు, ఇంకా వైట్ పువ్వులు అన్నీ కోసేసాను. మందారాలు మూడు మందార మూడు కలర్స్, అదే మూడు రకాల మందారాలు చెన్నై మొక్కకి ఇంక అన్నీ అలా పోస్తే కోసేసి మారేడు దళం కూడా కోస్తున్నాను శివయ్య కోసమని. ఇంకా అందులోని కొన్ని ఆకులు పాడైపోయినాయండి, అందుకే అవి వదిలేసి చూసి మంచిగా ఉన్నవి కోస్తున్నాను. ఇక్కడ క్రీమ్ కలర్ మందారం కూడా ఉంది చూసారా, అవి కూడా కోసేసి ఇంకా ఈ ఆకులు అవి కడిగేస్తాను నేను. మా అదే మారేడు దళం కూడా కడిగేసి అప్పుడు శివయ్యకి పెడదాం కదా అని తీస్తున్నాను. ఇంకా నేను పూజ దగ్గర స్టార్ట్ చేస్తున్నాను నేను బాబా వారికి. ఇంక స్వీట్ చూసారా పడుకుంటుంది, అది చూసి చూపి చూసారా ఇంకా పూజ అవ్వలేదా, నాకు బొట్టు పెట్టలేదు అని అడిగినట్టుగా చూస్తుంది. ఇంక ఇక్కడ మన చెట్టు పువ్వులు పెట్టి చేస్తే పూజ ఆ అందమే వేరు కదండి. నాకైతే చాలా ఇష్టం. ఇంతకుముందు మాకు అపార్ట్మెంట్ దగ్గర అయితే మాకు అవే చెట్లు రెండు మూడు చెట్లు ఉండి ఏమో ఈ పింక్ కలరు చాలా పువ్వులు వచ్చేయండి. ఒక డబ్బాడు పువ్వులు కోసిద్దాన్ని, ఎవరు అడిగిన ఇచ్చిద్దాన్ని అండి. పువ్వులు లేవు అడిగిన వాళ్ళకి మాత్రం పువ్వులు లేవు అనకండి ఇచ్చిద్దాన్ని పండగలు వచ్చినప్పుడు కట్టాను. ఇంకా ఇప్పుడు నాకే లేవండి పెట్టుకోవడానికి, బా అదే బాబా వారికి పెట్టడానికి. అంటే ఇంకా మొక్కలు అప్పుడు తీసేసారు కదా, మాకు సిమెంట్ రోడ్డు వేసినప్పుడు కొట్టిస్తారు. ఇంకా తర్వాత ఇలా కుండీలో అప్పటి నుంచి ఇంకా కింద కిందన వేయకూడదు కుండీలో వేయాలని చెప్పి కుండీలో వేయడం మొదలెట్టాను. ఇంకా అది ఎక్కడికి వెళ్తే అక్కడ పట్టుకెళ్ళడానికి వీలుగా ఉంది కదా. ఇంకా స్వీట్ బొట్టు పెట్టేసాను, చూసారా అడిగింది కదా బొట్టు పెట్టలేదని, ఇంక బొట్టు పెట్టేసి ఇంకా ఇలాగా పైన కూడా పెట్టాను. ఇంకా తాబేలు బొమ్మ బౌల్ ఉంది కదండి, దాంట్లో కూడా కొన్ని పువ్వులు వేసి పెట్టాను. శివపార్వతులు తనకి చాలా ఇష్టమండి, ఈ ఫోటో అంటే చాలా ఇష్టంగా తెచ్చుకున్నారు. నేను బాబా ఫోటో అడిగాను, అదే సైజు బాబా ఫోటో అడిగితే లేదని చెప్పి శివపార్వతులు తెచ్చుకున్నారు. ఆ ఫోటో అంటే చాలా ఇష్టమండి తనకి, ఎదురుగుంటా నుంచోరు, అంత ఇదిగా చూసుకుంటారు ఆ ఫోటోని మాత్రం. ఇంకా అక్కడే ఎక్కడ పెట్టాలా ఇక్కడికి వచ్చిన తర్వాత అనుకున్నాం. ఇంకా అక్కడ దేవుడి దగ్గర కరెక్ట్గా సరిపోయింది, అక్కడ కిటికీ అలా వాడట్లేదు కదా. ఇంకా ఇక్కడ గుమ్మం దగ్గర కూడా అదే మనీ ప్లాంట్ దగ్గర కూడా వేసి పెట్టాను బౌల్లోని. ఇంకా స్వీట్ చూడండి మంచి నిద్ర వస్తుంది దానికి. ఇంకా తర్వాత దానికి ఇలా మంచిగా చూసారా ఎలా పడుకుందో, పిల్లలు పడుకున్నట్టు పడుకుంటుంది అండి. ఇక్కడ నుంచి చూస్తే బాబా వారు ఎంత బాగా కనిపిస్తున్నారు. ఇంక సరే అని ఇంకా ఎలా వంట టైం అయింది కదా, ఇంకా కోడిగుడ్లు ములక్కాయ రెండు గుడ్లు అంటే ములక్కాయ వేసి వండేస్తున్నాను. వండిస్తాను, కొద్దిగా పులుసు పెట్టానండి. అసలు మేము పులుసు పెట్టుకోము, కాకపోతే ఎందుకో తినాలనిపించింది అందుకోసం ములక్కాయలు ఒకటి కదా. ఇంకా పులుసు దగ్గరగా చింతపండు లైట్గా వేసి పులుసు పెట్టి ఇంక ఇలా ఒక పూటకే వస్తుంది అన్నమాట అండి. ఇంకొక పూటకైనా చాలు, అంటే స్వీట్కి కొంచెం ఎక్కువ వేస్తాను కదా, కొద్దిగా మిగిలి మిగిలితే మాత్రం ఇంకా నైట్ తింటుంది అది. ఇంక ఇప్పుడైతే మాత్రం కరెక్ట్గా సరిపోతుంది అండి. ఇంకా దానికి కూడా అన్నం పెట్టేస్తాను.
అందులో దానికి అన్నం ఒకటి ఆకలేస్తుంది అని అంటుంది కూడాను. ఇంకా లంచ్లోకి పెరుగు అండి, నాకైతే కంపల్సరీ పెరుగు కావాలి. పెరుగు లేకపోతే ఏదో వెలితిగా ఉంటుంది, తిన్నట్టు కూడా అనిపించదు. ఇంకా పెరుగు వేసుకుని నేను తినేసి ఇంకా ఇదిగోండి వేపాకు తెచ్చుకున్నాను. అది ముద్దలు అదే ఉండలు చేసి నేనే మింగుదామని, ఎలర్జీ వస్తుంది కదా, ఇంకా స్వీటీకి అన్నం పెట్టాను. ఇంకా అది చూసారా తినిపించమని ఎంత రెక్లెస్గా చూస్తుంది. కాలు మీద నా కాలు మీద కాలు వేసుకొని పట్టించుకోలేను, తినిపించాలండి.
ఇంకా అది
తినిపించే వరకు ఇంకా అది అలాగే చూస్తుంది. చూసారా ఒక కన్ను నా వంక చూస్తుంది పెట్టమని, అన్నం చూస్తుంది, మళ్ళీ గోక్కుంటుంది, అలాగే చేస్తుంది అండి. దానికి తినాలని అనిపించలేనప్పుడు అలా చూస్తుంది. అంటే తినాలని దానికి అది తినడానికి ఇష్టం లేదు మాట అండి, నన్ను తినిపించమని. అది చూసారు మళ్ళీ వీడియో తీస్తున్నానా లేదా, చూపిస్తున్నానా లేదా మీ మీకు అందరికీ అన్నట్టుగా చూస్తుంది. కానీ భలే చూస్తుంది అండి, మంచి ఇంట్రెస్ట్గా. దానికి వీడియో తీయాలండి కంపల్సరీ, నేను మర్చిపోయినా అదే గుర్తు చేస్తుంది. ఇంకా అందుకే డైలీ కంపల్సరీ దాన్ని చూపిస్తాను. ఇంకా పైకి వచ్చాను, ఇంక ఈవినింగ్ టైం అయింది కదా అని. అదే అండి పైన టెర్రస్ పైన అసలు మొత్తం ఆకులు అవన్నీ ఎండిపోయి అలా పడితే అలా ఉన్నది. అందులో ఎప్పటికప్పుడు తుడుస్తానండి. ఒక రెండు రోజులు తుడి తుడిచిన రెండు రోజులకి మళ్ళీ మామూలుగా వచ్చేస్తుంది. ఇంకా అక్కడ మందారం ఉంటుంది, ఎండిపోయింది, ఇంకా అది తీసేస్తున్నాను, వెళ్ళిపోయింది కదని. మళ్ళీ ఈవినింగ్ వాకింగ్ చేస్తున్నారు చూసారా. ఇంకా ఇక్కడ కొబ్బరి మొక్కలు కూడా ఎండిపోని భలే ఎండిపోతున్నాయండి, పైన పెట్టడం లేటు. ఇంకా అందుకే మార్నింగ్ ఇవాళ అయితే మార్నింగ్ తీసుకొచ్చి పెట్టాను కదా, చక్కగా ఎండిపోయి ఉన్నాయి. ఇంకా అవన్నీ ఒక దాంట్లో వేసేసాను. ఇంకా రెండు కొబ్బరికాయలు ఇంకా ఇంట్లో ఉన్నాయిలేండి చెక్కలు, అవి కూడా కోసేసాను అనుకోండి. అవి కూడా మార్నింగ్ తీసుకొచ్చి పెట్టేస్తే ఇంకా అవి కూడా ఎండిపోతాయి. ఇంకా ఆయిల్ అలాగా నాకు కావాలి కదండి, చాలా ఎక్కువ ఆయిల్ అవుతుంది మాట అండి. అందులో రోజు దీపం పెడతాను కాబట్టి అందుకే ఎక్కువగా ఆయిల్ అవుతుంది. ఇంకా కొబ్బరికాయలు మాకు అలా సరిపోతాయి. ఇంకా పైన మొత్తం తుడిచేసి ఇంకొన్ని చెత్త అది ఎత్తి పక్కనే సంచితో పక్కన పెట్టాను చూసారా. ఇంకా మొక్కలకు వాటర్ వేసేసాను అనుకోండి, నీట్గా అయిపోద్ది. మొక్కలకు వాటర్ వేసిన తర్వాత అప్పుడు మళ్ళీ ఇంకా టెర్రస్ అంతా కడిగేస్తానండి. చాలా డస్ట్ పట్టింది కదా, ఎందుకంటే మాకు గోడ అవతల మొన్న చెత్త కాల్చారండి, డస్ట్ అది ఉంటే చెత్త అదిని అదంతా బాగా పెద్ద మంట అయ్యి ఇంకా అదంతా గాలికి మొత్తం ఎగురు వచ్చేసిందండి శుభ్రంగాను. ఇంకా అదంతా మెట్ల మీద పైన టెర్రస్ పైన కట్టా ఏ పడతాయి పడిపోయినాయి. ఇంకా అందుకోసమని మొత్తం క్లీన్ చేసేసాను. చేసేసి ఇంకా మొత్తం కడిగేద్దాం కూడా అని అనుకొని ఇంకా స్టార్ట్ చేశానండి. మొత్తం తొడవడం అయిపోయింది. ఇంకా మొక్కలకి వాటర్ వేసిన తర్వాత ఒకసారి కడిగేస్తానండి. కడిగేసి అందులో మొక్కల్లో కూడా చాలా వేస్ట్ మొక్కలు వచ్చేసినాయి. ఇంకా అవన్నీ కూడా తీసేయాలనుకుంటున్నాను. అవి కూడా ఒక రెండు రోజుల్లో తీసేస్తాను. కాకపోతే అవి కొంచెం టైం ఎక్కువ పడుతుంది అండి. ఒక రెండు రోజులు, ఒక రోజు టైం సరిపోదు కానీ రెండు రోజులు టైం పడుతుంది. ఇంక ఈ రెండు రోజుల్లో కూడాను తీసేద్దాము అని అనుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ ఉన్న మొక్కలు కూడా పాడైపోతాయి కదండి మనకి, అందుకోసమని. ఇందులో కనకాంబరం మొక్కలు చిన్న చిన్నవి వచ్చినవి, ఇంకా అవి కూడా మట్టి అది చూసి వేరే సపరేట్ చెయ్యాలి. ఇంకా చక్కగా అవి కూడా సపరేట్గా వేరే దాంట్లో వేసామనుకోండి, చక్కగా బోల్డ్ పువ్వులు వస్తాయి ఒక మూర వరకు.
ఇంకా మొక్కలకి వాటర్ అది వేసేసాను కదా, ఇంకా పైన కూడా శుభ్రం కడిగేసాను. ఇంకా ఎండాకాలం కాబట్టి ఆ నాచు అది అలాగా ఎండిపోతుంది అనుకోండి. ఇంకా పైన ఎలా మొత్తం కడిగేసాను కదా అని ఇంకా కిందనే అదే మెట్లే తుడుస్తున్నాను. ఇంకా మెట్లు కూడా కడిగేయాల్సింది. నేను ఏమనుకున్నా అంటే చూసాను మెట్లు కూడా డస్ట్ అది పట్టేసింది. స్వీట్ ఇలారా ఇంకా మెట్లు కడుగుదాం అనుకోని సరే మార్నింగ్ కడుగుదాం కదా అనుకోని కడగడం మానేస్తానండి. కిందన మళ్ళీ వాటర్ అది వచ్చేస్తుంది కదా అని. కాకపోతే తీరా నేను చేసిన పొరపాటు అదే అండి, మంచి అదే అండి కడిగేస్తే సరిపోయేది. కింద తుడిచిన తర్వాత మళ్ళీ కడిగానండి కిందనే. అదే మెట్లే తుడిచేసిన తర్వాత మళ్ళీ కిందన కడిగాను. అప్పుడు అనిపించింది అయ్యో కడిగేయాల్సింది కదా, అనవసరంగా కడగడం మానేసానండి. మళ్ళీ తీరా కిందన ముగ్గులు పెట్టిన తర్వాత మళ్ళీ మెట్లే కడిగితే మళ్ళీ డబల్ పని అవుతుంది కదా. సరే రెండు రోజులు అయిన తర్వాత మళ్ళీ ఇంకోసారి టెర్రస్ పైన కడిగి అదేండి తుడిచేసి మళ్ళీ కడుగుతాను కదా, అప్పుడు పైన మెట్లు కూడా కడిగేద్దాం కదా అని ఇంకా అలా అడ్జస్ట్ అయ్యాను. మొన్న కడిగినప్పుడు ముగ్గులు పెట్టాను, అవి ఇంకా అలాగా ఉన్నాయి చూసారా. ఇంకా పైన అంత పని అయింది. బయట కూడా కడిగేసానులేండి, ముగ్గు చూపిద్దాం అనుకున్నాను కానీ ఇంక నేను అదే అండి కొంచెం ఆరితే కానీ కనిపించట్లేదండి. వైట్ సొద్దు కాదు కదా, వైట్ సుద్ద అయితే చక్కగా కనిపించేది. అందులో రంగు సుద్దలు ఉంటే ఇంకా అవే పెడుతున్నానండి. తన సుద్దలు తెమ్మంటున్నాను, తనేమో మర్చిపోతున్నారు, ముగ్గు తెమ్మన్నా సరే మర్చిపోతున్నారు. అందుకే ఇంక ఈసారి తెచ్చినప్పుడు పెడదాంలే అన్నట్టుగా ఇంకా కలర్ సుద్దలు అప్పుడు సంక్రాంతికి తెచ్చినవి సుద్దలు ఉంటే ఇంకా అవే పెట్టేస్తున్నానండి. ఇంకా అవి అలాగా కొంచెం బాగుంటాయి కదా, ఆరిన తర్వాత అయితే బాగానే కనిపిస్తున్నాయి. ఇంకా కిందకు వచ్చాను కదండి, గిన్నెలు అవన్నీ సర్దుతున్నానండి. అక్కడ గిన్నెలు అక్కడ అవన్నీ ఇడ్లీ పాత్ర అవన్నీ సర్దేసి కుక్కర్ అవన్నీ ఇంకా మళ్ళీ అవి మళ్ళీ టబ్బు అవసరమే కదా, గిన్నెలే కడిగితే మళ్ళీ అందులో వేయటానికి ఉంటుంది కదండి, అందుకోసమని. కాకపోతే గిన్నెలు వేయటానికి ఏమీ లేవు, ఉన్నా అదే ఉన్నాయిలేండి గిన్నెలు, బాటిల్స్ అవి ఉన్నాయి. ఎందుకంటే కుళాయి రావట్లేదు కదా, ఇంకా బాటిల్స్ కూడా శుభ్రం కడిగేసి మళ్ళీ వాటర్ వేద్దామని ఇంకా అవన్నీ సింకులో వేసేసాను. ఇంక ఇప్పుడు అవన్నీ కడిగి వెయ్యాలండి, టబ్లో వేసేస్తే మార్నింగ్ వేస్తానండి వాటర్ అది. ఎందుకంటే కొంచెం ఆ బాటిల్స్ అవి కడిగేసాను అనుకోండి ఇంకా చక్కగా ఆరి ఉంటాయి కదా. వాటర్ మంచి వాటర్ మున్సిపాలిటీ వాటర్ రాకపోతే బాధండి, నాకు అవే పడతాయి. ఒకసారి అలాగే అండి మినరల్ వాటర్ తెచ్చుకుంటే పడలేదు, గొంతుకంతా పెయిన్ అయిపోయింది బాగా, అసలు మాట కూడా రాలేదు. ఇంకా అప్పటి నుంచి నేను ఇంకా మన మామూలు వాటర్ వాడేస్తాను. మామూలు వస్తుంది కదండి గవర్నమెంట్ కుళాయి, ఇంకా ఆ కుళాయి వాటరే వాడతాను. లేకపోతే బయట నుంచి అన్నా తెప్పిస్తాను తప్ప మినరల్ వాటర్ మాత్రం అసలు వాడనండి. ఎందుకంటే గొంతుకు నాకు వెంటనే చూపించేస్తుంది, ఇంకా అంత చాలా బాధపడాల్సి వస్తుంది అండి. అందుకోసం ఎందుకు బాధపడడం తాగడం అని నేను ఇంకా మామూలు వాటర్ మాత్రం దాస్తా ఉంచుతానండి. అలాగా ఉంచి ఇంకా అవే వాటర్ వాడుతూ ఉంటాను. ఇంక ఈ ఎండాకాలం ఎక్స్ట్రా ఉంచుకోవాలండి, ఎప్పుడు కుళాయి పోతుందో ఇవ్వకుండా ఉంటారో తెలియదు కదా. వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, వాళ్ళు ఏదో ఒకటి పోతూ ఉంటే మళ్ళీ రిపేర్లు చేస్తూ ఉంటారు కాబట్టి మనం ఉంచుకోవాలి. స్వీట్ పడుకొని ఉంది, సరే అని బయట పని కూడా అయిపోయింది అన్నాను కదండి. ఎందుకంటే కడిగేసి ఇలా ముగ్గులు పెట్టాను బయట కూడా.
కాకపోతే మార్నింగ్ అయితే బాగా కనిపిస్తుంది, మామూలు కలర్స్ వద్ద మూల కనిపించట్లేదు. కానీ మనకు అందులో సరిగ్గా ముగ్గులే రావేయండి. ఆ వచ్చి రాని ముగ్గులు అవే పెడతాను, అవే మీకు చూపిస్తాను. కాకపోతే అడ్జస్ట్ అవ్వండి, ఎందుకంటే నా ముగ్గులు రావండి, ఉన్నమాట చెప్పేస్తున్నాను కదా. నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ కూడా నాకు లేదండి ముగ్గులు. ఇంకేదైనా నేర్చుకుంటానేమో కానీ ముగ్గులు పెట్టడం ఎందుకు అంత ఇంట్రెస్ట్ అనిపించదు నాకు. కాకపోతే వచ్చిన ముగ్గులు అయ్యే పెట్టడం చూస్తాను. ఇంకా మనీ ప్లాంట్ చూసారా, ఇప్పుడు చక్క కిందన బాగానే వస్తుంది. ఇంకా లోపలికి వచ్చి చూస్తే sweety మాత్రం ఇంకా పడుకోనే ఉంది. సేమ్ పిల్లలు పడుకున్నట్టే పడుకుంటుంది అండి. అందమైన రాక్షసి sweety అంటే. మాకు దాన్ని చూస్తే చాలా ముద్దు అనిపిస్తుంది అండి. ఎందుకంటే అది చేసే చిన్న చిన్న అల్లర్లు కట్ట చాలా బాగుంటాయి. ఇంకా అది సేమ్ ఏవన్నా అయితే చక్క నాన్ వెజ్ కావాలంటాయి, కానీ మా sweety అలా కాదండి, ఎక్కువ వెజ్కే ఇష్టపడుతుంది. ఇంకా మళ్ళీ అదిగోండి చూసారా, పప్పు ఉంటే అదే వేసి పెడుతుంటే అదే తింటుంది. దానికి ఏ కూర అయినా సరే తింటుంది అండి. మార్నింగ్ కొంచెం పులుసు వేసి పెట్టాను, ఇంకా ముందుది పప్పు టమాటా ఉంటే ఇంకా అది వేసి పెట్టేస్తే తినేసింది. అదిగోండి చూసారా ఆడుతుంది అన్నమాట. ఇంక సరే అని ఇంకా తను వస్తే పిండి అది తీసుకొని ఇంకా నేను అది పిండి అది కలుపుతున్నానండి. ఇది ఇడ్లీ దోశల పిండి, ఇదేమో ఇడ్లీ పిండి. ఇంకా చట్నీలు ఇవి ఇంకా మూతలు పెట్టేసి పక్కన పెట్టేసి ఇంకా దోశలు వేద్దాం కదా అని. ఎక్కువ తనకేమో దోశలు ఇష్టం, మాకేమో ఇడ్లీ ఇష్టం. స్వీట్ ఇంకా ఎలాగ అన్నం తినేసింది కదండి, ఇంకా ఇడ్లీతో పని లేదు. ఇంకా నాకే కదా మళ్ళీ ఇడ్లీ వేసి దోశలు వేసి ఎందుకులే అని ఇంకా నేను కూడా దోశలు వేసేసుకొని తినేయచ్చని ఇంక దోశలు వేసేస్తున్నాను. ఇంకా మార్నింగ్ ఎలాగ ఇడ్లీ వేద్దాం కదా అని. అలా మర్చిపోయానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలి, ఉంటుందనే కోరుకుంటున్నాను కూడాను. మీ సపోర్ట్ వల్ల నేను ఇంతవరకు కూడా వీడియోలు చేయగలుగుతున్నానండి. అసలు స్టార్టింగ్లోనే నేను మానేస్తానేమో నాకు తెలియదు అని అనుకున్నాను. కాకపోతే పట్టుదల ఉంటుంది కదండి, చెయ్యాలి ఎలాగన్నా అని అలాగే చేయటానికి ఇష్టపడుతున్నాను. కొంచెం నన్ను ఇష్టపడే వాళ్ళు చూస్తున్నారండి. కొంతమంది తిట్టుకుంటారు ఈవిడికి అవసరమా అని. పర్వాలేదండి, ఎందుకంటే అది నా ఇష్టంతో నా ఇదితో నేను చేసుకుంటున్నా. నా కష్టం విలువ నాకు మాత్రమే, నాకనే కాదండి, యూట్యూబ్ చేసే వాళ్ళందరికీ తెలుస్తుందండి అది ఎంత కష్టమో. నేను సింపుల్గా అనుకుంటే ఫస్ట్లో అనుకుండేదానా ఏముంది సింపుల్లే కదా అనుకుండేదాన్ని. కానీ అది చేస్తాను వీడియో చేస్తేనండి ఆ కష్టం మామూలు కష్టం కాదండి, చాలా కష్టం ఉంటుంది. అది అర్థం చేసుకునే వాళ్ళకి మాత్రం.